అరే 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 కింద పడ్డదిరా.
లేవు
జరుగు, ఏం లేవు, నేను జరుగు, మమ్మీని వీళ్ళు.
లేవు లేవు లేవు.
అరే ఆమెకు లేపనీకి అయితే లేదురా, గుంజుతున్నావు.
సరే అరే లేపు, ఎందుకు తిడుతున్నావు?
చేసి
యాక్టింగ్ ఇది, యాక్టింగ్ కింద పడేసి
గుంజు కొడతాను నా మీరు.
నూకేసి నీడనే.
మరి ఎవరిని అనాలి? నూకిండా? మరి నూకుడుదేందిరా?
ఏ నూకలే నూకలే మళ్ళీ నూకలే
వెనక నుంచి ఎవరు నూకిర్రు?
నూకలే అంటే అంటే ఆమె
ఇప్పుడు ఆమె కాలు వస్తలేదు అంటుంది.
అరే ఏం కాలే మమ్మీ, బెనికింది ఇట్లా అంటే.
దొంగ పాడుకో.
ఏమైంది?
ఎందుకు ఎట్లా సతాయిస్తున్నావు?
ఏం సతాయిస్తున్నా?
అరే సతాయించకరా బాబు.
చిన్న చీపురు కట్టేరో, చీపురు కట్టేమంత.
జరిగే.
ఏ ఏంది నీది అప్పటి నుంచి? మంచి.
ఏమే
నువ్వు దొంగ అలాగే.
ఆగు. Welcome back to Pareshan Babu 07.
Welcome back to Pareshan Babbu 07. So friends, ఈరోజు అయితే మెంటల్ అయితే మెంటల్ అయితే మెంటల్ అయితే మెంటల్ అయితే మెంటల్ అయితే ఏం లేదు.
పడుతుంది
ఈరోజు అయితే మళ్ళీ అయితే బయటికి పోతుంది అనమాట. అంటే వాళ్ళ శివరాత్రి కదా ఈరోజు. సో వాళ్ళ కాలేజు దోస్తులు వచ్చారనమాట, ఆడోళ్ళు.
శివరాత్రి మంచిగా రెడీ అయిపోతుంది.
సో వాళ్ళది వెంటనే వాళ్ళ ఇంటికి అయితే పోతుంది అనమాట. సో ఏం చేద్దామంటే మనం పోకుండా ఇక మనం వాళ్ళు ఎక్కడికైనా బయటికి పోతే నాకు ఇష్టం లేదు.
ఇష్టం
అక్కడంటే డబ్బులు లేవు ఫ్రెండ్స్. బాగా ఎంజాయ్ చేద్దామంటే మీకు.
మళ్ళీ పైన అయితే వాటర్ ప్రాంక్ అయితే చేస్తున్నాను అనమాట. అంటే బయటికి పోకుండా మనం ఏం చేసి తింటలేరు, ఏం చేయాలని చెప్పి వాటర్ ప్రాంక్ అయితే చేస్తున్నాను అనమాట. నువ్వేం లేదు, నువ్వు ఆ బిల్డింగ్ పైకి ఏంది, నువ్వేం లేదు, కిందికి పోయి మళ్ళీ బయటికి వచ్చేలా జై, అర్థమైందా?
నేను బయటకు వచ్చేలా చేస్తాను. నువ్వు ఏడుంటావు?
నేను కొంచెం కింద ఫస్ట్ ఫ్లోర్లోకి తీసి
షాయ్ ఒక పెద్ద ఆపరేషన్ లాగా వీడియో కెమెరానేమో ఆడా, ఈడేమో ఈడా, నేనేమో కింద. ఇది సక్సెస్ కావాలా
ఎట్లుంటుంది? అరే సిఐడి దిమాక్ అనుకోమన్నది అర్థమైందా? సో ఫ్రెండ్స్ నువ్వైతే చీ ఫ్రెండ్స్ అంటారు, నువ్వు వాడికి వెళ్ళిపో, రికార్డింగ్ నువ్వు తీసుకొని కిందికి పో.
ఓ
నీళ్ళ ప్యాకెట్ కూడా ఆడనే ఉందన్నమాట.
రాబీ, నేనైతే ఆమెను బయటికి అయితే తీసుకొస్తే ఆమె ముందే మొత్తుకుంటుంది రాబీ, నాకు సంబంధం లేదు.
ఊరు ఏముంది, ఇద్దరం కలిసి చేసినాం.
మళ్ళీ ఇద్దరం కలిసి చేయలేదు, నువ్వు చేసినావు.
సరే ఏదో ఒకటి నువ్వైతే మళ్ళీ బయటకు వచ్చేటట్టు చేయాలన్నమాట.
చూడు రే, ఇప్పుడు నేనైతే ఆడదాకా తీసుకొస్తా, తర్వాత నీ ఇష్టం రాబీ.
ఓకే ఓకే, నువ్వు కిందికి
ఇప్పుడు చెప్తున్నా, ఓ కెమెరా ఆడుంది, నువ్వు ఏడున్నావు, నేను ఏడి దాకా తీసుకురావాలి చెప్పు.
ఒక కిందికి పోగానే ఒక 2 minutes మాట్లాడు. వీడు పోగానే రఫ్లో మాట్లాడుతాడు.
ఏడికి తీసుకురావాలి చెప్పు, ఏడి కరెక్ట్ చెప్పు మూమెంట్.
కరెక్ట్ తులసి చెట్టు ఉంటుంది చూడు, ఆడికి
నా మీద పోయాక రెడీ
ఏడవ వస్తా మనం తెలియలేదా మనకి?
రెడీ రెడీ.
బబ్బో బబ్బో
లేడు,
ఎడిగోతూ ఇట్లా ఇట్లా రెడీ
మా ఫ్రెండ్స్తో బయటికి పోతున్నా.
సరే డ్రాప్ చేస్తా.
బబ్బు వస్తా అన్నాడు.
అవు అన్నలతో రారా, తమ్ముళ్ళతోనే పోతారా?
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
చెప్పేస్తా. అయ్యా ఎగ్జామ్స్ ఎట్లయినాయి?
అవి ఎప్పుడో అయిపోయినాయి.
స్నానం చేసినావా లేదా శివరాత్రికి?
చేసుకున్నా అన్నా,
ఓకే సూపర్. యాక్చువల్గా ఏంటంటే బయటికి వెళ్ళే ముందు చాలా మంచిది మొక్కు.
చేసుకున్నా, చెప్పులు వేసుకున్నా.
మొక్కు మంచిగా కళ్ళు మూసుకొని మొక్కాల, ఒక్క సెకండ్ కూడా.
నేను ఏడుకోవట్లే, ఫ్రెండ్స్తోనే పోతున్నా.
దేవుడా ఈ శివరాత్రి రోజు ఏమైనా దేవుడు కరుణించాడు, దేవుడు కరుణించాడు, పైకి అమృతం వేశాడు.
ఓ దేవుడు,
వేసిందోడు వేసిందోడు.
ఇట్రాను
ఏమైంది? నేనేం చేసిన? నేనేం చేసిన?
ఎందుకంటే లేచి నేను బయటకు పోదని చెప్పినా కదన్నా.
నేను కాదు చేసింది, నేను అస్సలే కాదు చేసింది. అగాడ మీ బాయ్, అరే రారా రే నాయనా, నా మీద చూపిస్తుంది రా కోపం అంతా. అగో
అరే
నీళ్ళు పోసింది ఆడు,
ఏంది ఇది?
నాకేం తెలుసు,
ఆడు ఇంకో వీడియో కోసం చేసింది ఇదంతా.
అట్లా చేస్తాడా అన్న?
వీడు ఆగ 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 ఒక్క నిమిషం ఆగ ఆగ.
మేము కష్టపడి రెడీ అయినా బయటకు పోనీకి టైం అయిపోతుంది.
కరెక్ట్ ఆన్ ప్లాన్ మళ్ళు, ఆన్ ప్లాన్ మళ్ళు, నాకు తెలియదు.
కష్టమెందుకు నాకు తెలియదు.
ఓ కెమెరా ఆడ పెట్టింది మళ్ళు,
అరే ఆగ,
నువ్వు తీసుకుపోతాని చెప్పి పిలుస్తావు, మెల్ల యాక్టింగ్ చేసుకుంటా.
మెల్లగా తీసుకోపోతా. ఎప్పుడు తీసుకోలే చెల్లమ్మ, నేను ఎందుకు అట్లా చేస్తున్నా? ఓ కెమెరా వచ్చింది, నేను ఏం చేయలే. అరే నువ్వు కూడా కిందికి వచ్చి మాట్లాడుకోరా, నాకు తెలియదు, నాకు
నేనేం చేసినా నాకు తెలియదు. ఏంది
నువ్వు ఇప్పుడు వస్తావు కిందికి, నేను రావాలి పైకి.
తెలియదు.
ఏం చేస్తావు, ఏం చేస్తావు పైకి వచ్చి
మళ్ళీ ఆగు, మళ్ళు మళ్ళు అరే ఆగు, ప్రాంక్ లాగా తీసుకోవాలా మళ్ళు మళ్ళు
ప్రాంక్ కాదు, అంటే ఏ టైంలో ఏం ప్రాంక్ చేయాలి ఏం తెలియదా?
ఆగు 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 ఆగు. అరే
నువ్వు ఇటు రా, ఫస్ట్ ఇక్కడ రా.
అరే
ఫస్ట్ నువ్వు.
వీడియో రకాలు తీసుకోవాలి, అర్థమైందా?
అవును వీడియోలో తీసుకోవాలి. ఎయ్ ఆడే మొత్తం చేసి, ఆడే అంత చేసి ఇరగొట్టేసి మళ్ళీ మేము ఆడలేదు. ఈసరి ఈసరి ఈసరి. అరే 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 కింద పడ్డదిరా.
అబ్బా అమ్మా మమ్మీ,
అరే అరే
మమ్మీ కింద పడేసిండు.
ఏడికి రమ్మంటారా? కాలు విరిగిపోయినట్టుంది.
అబ్బా మమ్మీ చూడు ఎట్లా చేస్తున్నాను.
అరే ఆమెకు నించోనికి కూడా అవుతలేదు.
జరుగు, నా కాళ్ళు వస్తుంది, ముట్టుకోకు నన్ను.
అరే సారీ అమ్మ, లేవు.
నీ వల్ల నీ అంతా.
అన్నా అన్నా
అరే లేవు లేవు.
లే, నా కాళ్ళు వస్తుంది.
నేనేం చేసినా మళ్ళీ? అరే చెప్తానే ఉన్నారా బే పెద్దగా అవుతుందని.
సరే సారీ లేవు లేవే
మళ్ళీ సారీ, మళ్ళీ మళ్ళీ మళ్ళీ
లేవు
జరుగు, ఏం లేవు, నేను జరుగు మమ్మీ వీళ్ళు.
లేవు లేవు. అరే ఆమెకు లేపనీకి అవుతలేదురా, గుంజుతున్నావు.
లేవు. సరే అరే లేపు దిగో.
నా కాలు ఈకలేరా?
ఈ అమ్మ ఆగు, ఇట్లా ఎత్తుకోవాలి ఇప్పుడు నిన్ను. అరే
అమ్మ ఇంకా కింద పడేస్తాడు ఈడు.
పడాడు పడాడు.
హలో నా కాలు మమ్మీ.
అరే అంటే వాటర్ ప్రాంక్ చేసి కొట్టు.
అబ్బా
ప్రాంక్ అన్న ప్రాంక్ ప్రాంక్లా చేయకుండా ఏదిరా కింద పడేసుకుంటా?
నాకేం తెలుసు ఎంత పెద్ద అవుతుందని చెప్పి.
అబ్బా మమ్మీ
రే రే కాలు కాలు
నొప్పి అవుతుంది.
మరి ఎందుకు ఊరికినావు? అంటే ముందే చెప్పండి మీరు ప్రాంక్ చేస్తారు.
మరి చెప్పాలి కదా, నువ్వు బయటకు.
నీకు ఎట్లా ప్రాంక్ అన్న ప్రాంక్లు చేయాలి.
అబ్బా
ఆమె ఊరికి పడేసినప్పుడు మామూలుగా ఆ పిల్ల పని చేయదు ఇంట్లో, ఏదో వంక దొరకబెట్టించుకుంటుంది.
అని చెప్తానే ఉన్నా.
ఇప్పుడు ఈ పంచాయతీ బాధనా, కాలు పడ్డది బాధ నీకు?
కాలు ఏమి అయ్యి ఉండదులే, చిన్న బెనుకుంటుంది, రాసిస్తే
బెన్కే
అమ్మ ముట్టుకో గట్టిగా అవుతుంది.
అయిపోతుంది గట్టిగా.
చాలా గట్టిగా
నువ్వు నా పైన ఉర్రకు అర్థమైందా? నేను నాకేం తెలియదు మమ్మీ, కాల్చుకో, నాకేం తెలుసు కింద పడుతుందని చెప్పి.
నువ్వు ఎందుకు ఊరికినావు?
ఎందుకు మరి
ఏడికి పోతాడు, ఈడికే వస్తాడు కదా, ఇంట్లోకి రాడా? ఆగాల్సింది కదా సేపు. రాస్తారున్న అమృతం రాస్తారు, ఆగుతారా?
యాక్టింగ్
కాలు
నీకు కొంచెమైనా బుద్ధి ఉండాలిరా బాబ్బా అయినా.
చేస్తుంది అంటే ఎందుకు తిడుతున్నావు?
చేసి.
యాక్టింగ్ ఇది, యాక్టింగ్ కింద పడేసి
గుంజు కొడతా నన్ను నాకు మీరు.
నూకేసి నేనే.
మరి ఎవరిని అనాలి? నూకిండా? మరి నూకుడుదేందిరా?
ఏ నూకలే నూకలే మళ్ళీ నూకలే నూకలే అంటే అంటే ఆమె
వెనక నుంచి ఎవరు నూకిర్రు?
ఇప్పుడు ఆమె కాలు వస్తలేదు అంటుంది.
అరే ఏం కాలే మమ్మీ, బెనికింది ఇట్లా అంటే.
అరే దొంగ పాడుకో,
మమ్మీ మమ్మీ
పట్టుకోరే పాడుకో రే రే ఇట్రా చేయబట్టుకోలేపు.
హలో
నువ్వు ఎట్లా పడితే అట్లా లా చెప్తున్నా.
ఏ నొప్పి మమ్మీ? అబ్బా
ఇప్పుడు గంకారం చేసి కూర్చున్నావు.
మెల్ల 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 మెల్ల.
అబ్బా అబ్బా
ఆమెకు రేపు మళ్ళీ ఎగ్జామ్ ఉందిరా.
ఏ ఏడికి లోపలరా.
జరుగు.
నాకు మమ్మీ మెంటల్ ఏ నాకు తెలియలేదు అమ్మ అంటే
ఎంత వేసాలు వేస్తావు అన్నీని. అరే నీకు చెప్ప ఎట్లా తెలుసా?
అరే ఆంటీ ఆంటీ కొట్టకండి కొట్టకండి.
కొట్టగానే ఏంది అన్ని విషయాలు మజాక్ అయిపోతున్నాయి ఆడికి.
ఏమైందిరా బే నువ్వు? అంటే ఉంటే నార్మల్ ప్రాంక్ చేసిండా అంటే
నీ వల్ల నవ్వుతుంది కూడా అది.
మమ్మీ చూ కొడుతున్నాడు ఇంకా నన్ను.
అరే
ఏ వల్ల నన్ను కొట్టాను కదా.
కొట్టకపోతే మరి నువ్వు నన్ను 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 నూకుతాలే, నన్ను నూకుతాలే, దాన్ని పడేసింది అంటే
ఆంటీ
నీకు అర్చన్న
నేనేం చేసినా మళ్ళీ నేనేం చేయలే.
నువ్వు బయటికి ఎప్పుడు లేచి
నువ్వేంది దానికోసం నన్ను కొడుతున్నావు?
ఏ అదెవరు మరి, నువ్వెవరు? ఎవరు కొట్టాలి? ఇల్లు కొట్టాలా మరి?
ఓ కొట్టు. ఏ ఆయన యాక్టింగ్ చేస్తున్నది పెద్ద, నన్ను కొట్టారని చెప్పి ఇప్పుడు నీళ్ళు పోసినా అని చెప్పి.
యాక్టింగ్ అయితే అట్లా ఏడుస్తుందా? నువ్వు చంప వలిపోద్ది బబ్బు చెప్తున్నా, మీద మీదకి వచ్చినావు అంటే ఊకున్నా కొద్ది.
పలు కొట్టిద్దు. ఏ పో మమ్మీ, ఏంది మమ్మీ నీది?
ఏదో ప్రాంక్, వాటర్ ప్రాంక్ అంటే ఏదో మజా సరదాగా ఉంటుందని చేసుకోమన్నా, అట్లా కింద పడేసి చేస్తారే.
అరే నాకు తెలియదు మమ్మీ, ఏ నాకు తెలియదు
ఏమవుకా ఆగి అమ్ముతాను లేదు, నువ్వు నన్ను ఎందుకు లాగుతున్నావు?
ఎందుకు.
కాలుకి పెడతాను రా, ఎందుకంటే
ఏం కాలే, అది అమృతాన్ని పెడుతుంది పెట్టుకోవాలి.
ఏందేం కాదు, కింద పడేసి మళ్ళీ ఏం కాలంట.
పడినంటే పెట్టాలి బే, లేకపోతే వాస్తుంది. లేగు.
వాస్తుంది వాస్తుంది, ఉండండి ఆగరా భయ్. నువ్వు ఉట్టి నీళ్ళు పోయిరా అంటే నువ్వు ఉరికిపిచ్చి పడేసి
ఏం యాక్టింగ్ చేసినావు రా హోషి. బా.
పడిపోతున్నా నేను.
ఆగు దీనికి పైన దొంగి.
అసలు ఈ రోజు వద్దన్న పండగ ఎందుకురా అని సనా నోరు ఖరాబ్ చేస్తావు.
ఏ పో మమ్మీ, అన్ని దానికి సపోర్ట్ మాట్లాడుతావు.
ఏపోవే. ఇప్పుడు దాకా వచ్చానా? వాటర్ వేసా వచ్చానా? చంప వలుగుతుంది అట్లా మాట్లాడినావంటే.
ఏంది
పోవే పో గీవే పో అన్నావంటే.
అరే ఏం సైకోగలరా మీరు.
పట్టేమన్నా ఉంటే కట్టండి అంటే.
పట్టి గిట్ట ఏం అవసరం లేదా? మీరు చిన్నదాని కింద పెద్ద చేస్తారు.
అరే ఆమె ఏడుస్తుందిరా,
ఇప్పుడు తాకితే తెలుస్తుండే.
కొట్టించింది కదా ఇప్పుడు బాగానే.
కొట్టించింది ఏందిరా నువ్వు పాప ఆమెను పడేసి.
నువ్వు కింద పడేసినావు.
రే అరే కొట్
మమ్మీ
బా
ఆడ అత్త కూడా ఇంట్లో బాగాలేదు.
తల మీద కొట్టిండు, మళ్ళీ గుద్దిండు ఇప్పుడు తల మీద.
గుద్దిందా?
నువ్వు జరసేపు ఆగా, ఆడి పని నేను చేస్తా, నేను రాస్తాను కాను ఫస్ట్.
చిటిక లెక్కలు ఎట్లా?
ఏమనుకున్నాడు? ఎందుకట్లా చేస్తున్నావు? కాలు వస్తుందంటే టీవీ టీవీ కింద పెట్టది, కింద పెట్టు.
సారీ. సరే సరే, కొట్టకు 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 కొట్టకు.
చూసి
మరి దాని జోలికి వస్తావు మళ్ళా?
ఎంత తాకింది
ఇగో లైట్గా ఇప్పుడే వాపు వస్తుంది చూడు.
ఇక్కడ వాసన
ఏం బాబాలే అన్న యాక్టింగ్లే.
ఏ ఇట్లా ఇటు చూడరా, ఇటు చూడు వచ్చి.
గింజుకోకు, అర్థమైందా?
గింజుకోకపోతే నీకు దాక్తే ఊరుకుంటానా? అట్లా వాళ్ళకి దాక్తే కూడానా?
ఊరుకుంటావు నన్ను తాకితే ఎందుకు నాకు ఎందుకు రోషం వస్తుంది నీకు? నాకు తాకితే
ఏంది నువ్వు ఇట్లా మాట్లాడినావు అనుకో చెంప వాళ్ళకి కొడతా మరి.
రోషం విషయం అనకరా.
నాకు కాలిపిల్లి నీకు నీ వల్ల మమ్మీ అంటున్నాను.
చంప వాళ్ళ నువ్వు గెలిగించుకున్నావు తోని గమ్ముంటే ఇంట్లో ఎందుకు పిలుస్తున్నా బయటికి? నువ్వు మరి పిలవమని చెప్పిండా?
పిలవమని కాదు మళ్ళీ నేను డ్రాప్ చేద్దామని పిలిచినాను అంతే.
నాకు ముందే చెప్పాడే మళ్ళీ ఏదో వాటర్ ప్రాంక్ చేస్తాని చెప్పాడు.
అది యాక్చువల్గా మేము వాటర్ ప్రాంక్ అనుకున్నాము, కానీ ఈ ఊరికి మీరు ఇరగొట్టుకురు కాలు.
ఏ కాదనన్న
సరే ఏమైంది?
ఏమైనా
ఇప్పుడు తిప్పియాలా తిప్పియాలా కదా నన్ను.
రే రే ఈడ తెలుస్తుంది కదరా, ఉట్టిగా ఏడుస్తుందా?
రా మీ కాలు పడ్డది కదరా,
ఏం మీరు చూడలేదా పోనీ?
ఏం పడ్డది యాక్టింగ్ ఇట్లా పడ్డది.
చూసినా అంటే నేను చూసిన. అరే కాదురా పడ్డదిరా, బెనికిందిరా కాలు, నేను చూసినారా ఆడ
ఏడ పడ్డది?
నేను తట్టుకోని వెనక నన్ను ఎవరో నూకేసి
తక్కువ పడ్డదిరా.
చచ్చిపోయేది ఉండే వాడు బదులు.
వినబడలే.
అరే సచ్చి
ఏ ఏమి పండగ పూట ఎట్లా మాట్లాడుతున్నావు? కావాలని మాట్లాడుతున్నావు అట్లా? వీడైతే వీడియో వరకు చేసుకో, ఎక్స్ట్రాలు మాట్లాడక.
చాలా మాట్లాడుతుంది.
ఇంట్లో రోజు అట్లనే మాట్లాడతావా? నాకు ఎక్కువ చేయక మళ్ళీ వీడియోలో అంతగానో నీకు తిడుతున్నా కూడా బుద్ధి వస్తలేదు నీకు.
యాక్టింగ్ చేస్తున్నావు మళ్ళీ వీడియో ఉందని చెప్పి.
నువ్వు వేస్తున్నావు అంటే మేం కాదు, కింద పడేసి
అరే నిజంగా పడ్డదిరా, పడ్డదిరా
పెద్ద యాక్టర్ అది.
నీ అంత కాదులే,
అది నాకన్నా పెద్దదే,
పడ్డదిరా. అరే అరే
నీ అంత కాదులే,
నాకన్నా ఎక్కువ అంటున్నా.
అరే
నీకన్నా ఎక్కువైతే చేసుకుంటుంది.
పడ్డదిరా, నిజంగా పడ్డదిరా, నేను చూసినారా నాకు.
వాడని కాళ్ళు ఇరిగిపోయిందండి.
ఇప్పుడు అర్థం.
అరే తుప్పా చదవా. అరే
ఎట్లా మాట్లాడుతుంది చూడు మమ్మీ.
ఇక ఆడి మాటలు పట్టించుకోక మళ్ళీ
ఆలోచించుకోకండి. పెద్ద యాక్టర్ కాళ్ళు ఇరిగిపోయినట్టు పెద్ద జస్ట్ ఇట్లా అయింది.
ఇప్పుడు నా చేతిలో నేను ఎత్తి వాళ్ళకు కూడా చూసుకో. నువ్వు ఎట్లా రెచ్చగొట్టినావు అనుకో, బబ్బు పండగ నోరు ఖరాబ్ చేయకని చెప్పిన.
కొట్లాడతావా? కొట్లాడతావా అంటున్నా. కొట్లాడతావా?
ఏ కొట్లాడలేదు అనుకుంటున్నావా?
కొట్లాడతావా? ఏమైతుంది నీతో?
చూసావు కదా
అరే ఆప్రా బే.
ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుంది?
ఏమవుతుందో.
మరి నాకు
ఎట్లా ఏమైపోతుంది నీకు తెలుసు. మూసుకుని గమ్మ నన్ను రెచ్చగొట్ట చెప్తా, రెచ్చగొట్టక
తెలుసంట. జరిగే జరుగు. ఇద్దరు తల్లి కూతుర్లు ఒకటే.
ఇంకో నోరు కంట్రోల్ చేసుకుంటున్నా పండగ.
నోరు కంట్రోల్ ఏం చేస్తావు అయితే?
నీ పని చూసుకో, నన్ను రెచ్చగొక్కు.
ఏ పోరా, నీ యాక్టింగ్ ఆడ చూపించుకోడు కాదు.
ఏడా చూపించుకోవాలా? ఏడా చూపించుకోవాలి?
అడుగుతాము.
పెద్ద ఇరుగుంటే కాలు ఇరిగిపోయి ఉండే బెంకుడు కాదు.
అరే అట్లా అనద్దురా బాబు, నిజంగా పడ్డదిరా భయమ్మ.
ఏమన్నదా నీకు తెలియదు. పెద్ద యాక్టరు, ఎంత పెద్ద యాక్టర్ తెలుసా?
అవును, నీకన్నా పెద్ద కాదులే.
అదే నాకన్నా పెద్ద.
అవును, కింద పడేసి
అర్థమవుతుంది. ఏం కాకపోయినా కూడా కాలు ఇరిగిపోయినట్టు.
నీకన్నా పెద్దదే,
అంటే లేచి కొట్టు
అదే ఏజ్లో అన్నిట్లా యాక్టింగ్లో అన్నీ పెద్ద.
నీకన్నా పెద్దదే.
కాదు కాదు, అంటే లేచి కొట్టుర్రు ఈయనే అదైపోయింది.
ఈరోజు ఇగో శివరాత్రి, ఎందుకు నోరు ఖరాబ్ చేసుకోవాలని గమ్మున ఉంటున్నా.
ఏమవుతుందో మరి శివరాత్రి కాబట్టి.
ఎందుకు రెచ్చగొడుతున్నావురా బాబు?
చేసి చూపిస్తుంది ఏమవుతుందో.
పోదుగాలు గుడికి వెళ్ళి వచ్చినావేమో, ఏడిపోయింది మరి?
ఎవరు
గుడికి వెళ్ళి వస్తే అయిపోదు.
ఉండవు అట్లనే భక్తిగా.
ఎవరు?
నువ్వే
నేను ఉంటున్నా కదా, మనుషులుంటే చాలు.
మనసులో ఉన్నది ఎవరికి తెలీదు.
మనుషులుంటే చాలు, దేవునికి తెలిస్తే చాలు.
సార్
పోయే అమ్మో
మళ్ళీ ఒకసారి నార్మల్ వాక్ చేయి, లేచి
చూడు అమ్మా
లే ఒకసారి ట్రై చేయి, వాక్ చేయి అంటే ఒకసారి నడిపోయండి కొంచెం.
తెలుస్తుంది.
పడిపోయింది పోను కూతురికేమో అయిపోగానే
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నెమ్మది
జరిగే అమ్మ పెద్ద యాక్టర్లు ఇల్లు మొత్తం ఇంట్లో కాదు, మా ఇంట్లో పెద్ద అందరూ ఆస్కార్ అవార్డులే ఉన్నారు.
మెల్ల మెల్ల మెల్ల.
పూర్తి పూర్తిగా ఇట్లా ఇట్లా మోపి వెయ్యి, అప్పుడు తెలుస్తుంది నొప్పి వస్తుంది.
అన్నీ ఇరిగిపోవాలి అడుగు పెట్టగానే కాలు
వస్తుందా?
అరే పండుగ పూట
పట్టుని ఇరిగిపోతే ఎట్లుంటుంది?
నొప్పి వస్తుందా?
పట్టుని ఇరిగిపోవాలి.
నీ కాలు పెట్టా ఉండు ఒక్క నిమిషం, నీ కాలు పెట్టి చాలు.
నీకు ఎక్కువ మాట్లాడము అట్లనే మరి.
నీకు ఒకటి నువ్వు కొంటకుండా నాడు నీదే పట్టుమని ఇరుగుతుంది లేదు చూద్దాం.
ఓరు చూస్తావా ఏంది నీది?
ఎట్లా కట్టాలు చూపిస్తావు కదా
ఏమైతుంది?
రే నూకద్దురా అట్లా.
నన్ను నూకినావు అనుకో, మరి చెప్తున్నా బాబు, నాకు గలీజ్ మాటలు వస్తాయి ఇప్పుడు.
సరే ఏమైంది? ఏమైంది?
ఎందుకు ఎట్లా సతాయిస్తున్నావు?
ఏం సతాయిస్తున్నా?
రే సతాయించకరా
చీపురు కట్టిన ఈరోజు చీపురు కట్ట ఏమనక
ఏ జరిగే
ఏ ఏంది నీది అప్పటి నుంచి? మంచి
ఏమైంది?
నువ్వు దొస్తా అని జోలికి
సంతోష్
ఆగు ఆగు.
వెళ్ళగా దా చూద్దాం.
ఎందుకు కొడతాను? ఎందుకు?
చెయ్యి చేస్తున్నావు కదా నాతో ఫైట్. దా పెట్టా కాలు పెట్టి దాన్ని అంటున్నావు కదా.
అది అది లేకుండా అది అది దమ్ముంటే అది లేకుండా కొట్టు. ఏది? కొట్టద్దు, అయిపోయింది.
ఆడు
Sorry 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 sorry.
బిర్యానీ మనిషి బయటికి
ఆయన గురించి చెప్పావు ఫ్రాంక్.
Mummy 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 mummy
చీపురు కట్టలు చీపురు కట్టలు కొడతాను, కూడా
చీపు చీపు. కొట్టద్దు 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 కొట్టద్దు.
sorry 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 sorry.
పడుతుంది మళ్ళా మధ్యలో రాకాడు.
మధ్యలో కాదా
ఆడికి చాలా ఎక్కువైపోతుంది ఈ మధ్య.
ఏమైంది? ఏమైంది?
ఏంది ఇప్పుడు దాకా ఏమన్నా
ఏమైంది?
కొట్టకు ఆంటీ, ఆంటీ కొట్టకు, ఆంటీ కొట్టకు,
ఏమైంది?
ఉండు. అదే ఆ కాలు పెట్టు, ఆ కాలు పెట్టు.
కొట్టకు ఆంటీ, కొట్టకు.
నేను కాలు మీద నీకు కొట్టాలా, ఆ కాలు మీద కొట్టాలా, నువ్వు ఎట్లా కొంటకుండా చూస్తా.
ఏంది? అమ్మా
అరే నీకు
నువ్వు అంత
కొడుతురే
తాకుతలేదారా?
రెచ్చగొట్టినావు కదా
నీకు తాకుతలేదా?
ఎవరిని?
ఆమెని, యాక్టింగ్ చేస్తుంది అది చేస్తుందని. ఇక ఇది ఇప్పుడు కూర్చొని నువ్వు చేస్తున్నావు చూడు, అదే యాక్టింగ్.
మంచిగా ఈయన కూడా యాక్టింగే చేస్తున్నాడు.
పట్టు.
యాక్టింగ్ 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 తాకుతుంది యాక్టింగ్.
పిల్లోడు పిల్లోడు ఆంటీ,
ఇంకోసారి అంటావా?
అను అను అను
ఇంకోసారి అంటావా? కాలు మొక్కుదాన్ని, కాలు మొక్కు
కాదు
మంచిగా, మంచిగా నించో, మంచి కాలు మొక్కబే, నోరు ఖరాబ్ చేస్తావు.
ఇంకెట్లా నాకు ఇంకా రావు. ఎట్లా ఎట్లా
ఎట్లా ఇది కాలు కానాల మొక్కు.
ఆని
మొక్కి
నేను మొక్కుతా, మొక్కే టైం వచ్చినప్పుడు.
మొక్కుతా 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 మొక్కుతా.
నువ్వు నా దగ్గర డ్రామాలు చెయ్యకురా. నువ్వు
ఓ ఎట్లా?
మొక్కేసారా అదరా?
ఏమొద్దు తీ.
నో.
మొక్కు చూడు, ఇంకా అదేమొద్దు తీయ అంటుంది.
అయిపోయిందా? సరే మాకు తీరా పండు తెలిసి లగ్న ఏమే.
పోనీ కొట్లే.